ఎన్నికల ప్రచార సమయంలో ఇచ్చిన మాట నిలబెట్టుకుంటానని రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ పేర్కొన్నారు. నెల్లూరు నగరం గోమతి నగరంలోని మంత్రి క్యాంప్ కార్యాలయంలో చిరు వ్యాపారులకు తోపుడు బండ్లు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చిన్న వ్యాపారులు బాడుగ బండ్లను వాడుతూ ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఎన్నికల ప్రచార సమయంలో బండ్లు ఇస్తానని మాట ఇచ్చానని, మాట ప్రకారం తొలి విడతగా ఇరవై మందికి ఇస్తున్నట్లు తెలిపారు. నగరంలోని అందరికీ ఉచితంగా ఇస్తామని తెలిపారు.
నేను యాక్చువల్గా ఎలక్షన్ పీరియడ్లో తిరిగేటప్పుడు దాదాపు పది నెలలు నెల్లూరులో ఎలక్షన్కి ప్రతిరోజు నాలుగు నుంచి ఆరు గంటలు తిరిగాను డోర్ టు డోర్. దాదాపు ఎనభై నాలుగు వేలు తిరిగాను. తిరిగినప్పుడు చాలా దగ్గర నేను చూశాను, ఈ తోపుడు బండ్లలో చిన్న చిన్న చిరు వ్యాపారస్తులు కూరగాయలు కావచ్చు, పండ్లు కావచ్చు, లేదా పూలు కావచ్చు, ఈ వ్యాపారాలు చేసుకుంటుండారు. వాళ్ళందరినీ అడిగాను, ఈ బండి నీ సొంతదా? లేదు సార్, మా సొంతది కాదు. సరే, నెలకి ఎంత కడుతున్నావు? కొందరు వచ్చి రోజు ముప్పై రూపాయలు కడుతున్నామని, కొందరు నలభై రూపాయలు కడుతున్నామని, కొందరు యాభై రూపాయలు కడుతున్నామని చెప్పడం జరిగింది. అంటే దాదాపు నెలకి తొమ్మిది వందల నుంచి పదిహేను వందలు వాళ్ళు బాడుగు కడుతున్నారు. దాని మీద ఆ రోజు యాక్చువల్ వాళ్ళు రిక్వెస్ట్ చేశారు. రిక్వెస్ట్ చేసినప్పటి నుంచే ఎవ్రీ మంత్ ఒక పది నుంచి ఇరవై బండ్లు యాక్చువల్గా ఈరోజు ఇస్తూ ఉన్నాను. దాదాపు ఇప్పుడు వరకు మూడు వందల దాకా బండ్లు ఇచ్చాము. నేను ఒకటే చెప్పా, ఎవరైతే బాడుగ బండ్లతో చిరు వ్యాపారస్తులు వ్యాపారం చేస్తున్నారో నెల్లూరు సిటీలో వాళ్ళందరికీ ఇస్తానని చెప్పాను. మాట తప్పను. ఇవాళ కూడా ఒక ఇరవై ఇచ్చారు, మరొక ఇరవై కూడా రెడీ అయ్యండి. నెక్స్ట్ వీక్ ఆ ఇరవై కూడా ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్, నేను ఎలక్షన్స్ ముందే చెప్పాను, మహిళలకి జెంట్స్కి అందరికీ ఎవరైతే కష్టపడి పనిచేస్తారో వాళ్ళందరికీ స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళు చదువుకున్న రీతిలో దాని ప్రకారం వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తామని చెప్పాను. దాని మీద ఉద్యోగం కల్పిస్తానని చెప్పాను. నేను నిజంగా ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీ. ఇప్పుడే ఉన్నారు అమ్మాయి ఇక్కడ, అమ్మాయిలు రమణ.